రష్యా ఉక్రెయిన్ యుద్ధం ముగియనుందా? అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ రష్యా అధ్యక్షుడు పుతిన్ తో అలస్కాలో భేటీ కానున్నారు. ఆగస్టు పదిహేనున జరిగే రష్యా అమెరికా ప్రెసిడెంట్ల మీటింగ్ సక్సెస్ అయితే ఉక్రెయిన్ వార్ ముగిసినట్లేనని అనుకుంటున్నారు. పుతిన్ పై అంటే ట్రంప్ కాల్పుల విరమణ ప్రకటన కూడా చేయొచ్చనే టాక్ వస్తోంది. ఆ తర్వాత Ukraine, Russia, America presidents Trump, Putin, Zelensky ఒకే వేదికపై వచ్చి సంయుక్త ప్రకటన చేసే అవకాశం ఉంది. రష్యాను దారికి తెచ్చుకునేందుకు శతవిధాలా ప్రయత్నించిన అమెరికా తన వశం కాకపోవడంతో ఇప్పుడు మాస్కో చెప్పినట్లు వినక తప్పడం లేదు. ఉక్రెయిన్ భూభాగాలను స్వాధీనం చేసుకున్న రష్యా వాటిని తన దేశంలో కలిపేసుకుంది కలిపేసుకోనుంది. అలాగే మున్ముందు నాటో విస్తరణ చేయకుండా పుతిన్ అమెరికా ప్రెసిడెంట్ నుండి మాట తీసుకోనున్నారు. రష్యా ఆయిల్, గ్యాస్ తదితర ఒప్పందాలకు ఇబ్బందులు కలగకుండా ఈయూ, అమెరికా, నాటో దేశాల నుండి గ్యారంటీ వచ్చే అవకాశం ఉంది. ట్రంప్ ఆంక్షలతో ప్రపంచం మొత్తం కింద మీద అయిపోయింది. అమెరికాపై ప్రపంచ దేశాలు తిరుగుబాటు చేసే దశకు వస్తున్నాయి. ముఖ్యంగా ఇండియా, చైనా, రష్యాలపై ట్రంప్ విధించిన ఆంక్షలు ఈ మూడు దేశాలు ఒక్కటయ్యేలా చేస్తున్నాయి. అమెరికా బిజినెస్ లాస్ అయ్యే ప్రమాదం తలెత్తింది. మరోవైపు రెండో టర్న్ లో నోబెల్ ప్రైజ్ పై గంపెడాశలు పెట్టుకున్న ట్రంప్ ఇప్పటికే ఇండియా పాకిస్తాన్ యుద్ధాన్ని తానే ఆపినట్లు ప్రపంచ దేశాలకు సందేశాలు పంపుతున్నాడు. ట్రంప్ మాటలను ఇండియా కొట్టివేసింది. మరోవైపు తాజాగా ఉక్రెయిన్ రష్యా యుద్ధాన్ని ఆపేస్తే ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు వస్తుందని నోబెల్ శాంతి బహుమతి అమెరికా ప్రెసిడెంట్ కు గ్యారంటీ అని టాక్ వస్తుంది. ట్రంప్ నోబెల్ బహుమతి ఆశ ప్రపంచవ్యాప్తంగా ఆయన్ని కమేడియన్ చేస్తోంది. ఇక దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రాజు లైవ్ ద్వారా అందిస్తారు. రాజు, ట్రంప్ పుతిన్ భేటీ సఫలమయ్యే అవకాశాలున్నాయా?
ఎస్ దీపిక, ఆగస్టు పదిహేనవ తేదీన రష్యా అదేవిధంగా అమెరికా అధ్యక్షులు ఇటు డొనాల్డ్ ట్రంప్ అటు వ్లాదిమిర్ పుతిన్ వీళ్ళిద్దరు కూడా భేటీ కాబోతా ఉన్నారు. అలస్కాలో ఈ భేటీ జరగబోతా ఉంది. ఇప్పటికే ఇటు రష్యా ఉక్రెయిన్ యుద్ధం గత మూడు సంవత్సరాలుగా కొనసాగుతా ఉంది. మరొక పక్క ఇన్ని రోజులు కూడా అమెరికా అధ్యక్షుడు ఇటు రష్యాతో కాకుండా అటు ఉక్రెయిన్తో అటు ఉండి ముఖ్యంగా ఉక్రెయిన్కు సహాయం చేస్తున్నట్టుగా కూడా ఇన్ని రోజులు ఉండి ఉక్రెయిన్తో ఉన్నటువంటి డొనాల్డ్ ట్రంప్ ఇటీవల తాజాగా మనం చూసినట్టయితే మళ్ళీ ఆయన ఇటు ప్లేట్ ఫిరాయించి ఇటు రష్యా వైపు వచ్చారని చెప్పేసి కూడా ఈ స్పష్టంగా ఆయనటువంటి చేస్తున్నటువంటి ఆయన ఏదైతే కామెంట్లు కానివచ్చు, ఆయన ఇవన్నీ చూస్తే మనకు అర్థమవుతా ఉంది. ఇప్పుడు రష్యా వైపు ఆయన వస్తూ ఉన్నారు. ఎందుకంటే రష్యా మొదటి నుంచి కూడా గత మూడు సంవత్సరాల నుంచి కూడా ఈ యుద్ధంలో రష్యా ఎక్కడా కూడా వెనక్కి తగ్గడం లేదు. సో ఈ నేపథ్యంలోనే ఇటీవల జరిగినటువంటి పరిణామాలు కూడా మనం చూసుకున్నట్టయితే అమెరికా అధ్యక్షుడు ఏవైతే ఇటు ఇండియా పైన కావచ్చు, చైనా పైన కావచ్చు, రష్యా పైన కావచ్చు విపరీతంగా టారిఫ్లు పెడతా ఉన్నాడు. కొత్త కొత్త నిబంధనలు కూడా తీసుకొస్తున్నటువంటి ఈ నేపథ్యంలోనే ఇటు భారతదేశము, చైనా, రష్యా లాంటి దేశాలు ఏకతాటిపైకి వస్తే ఈ మూడు దేశాలు కనుక ఏకమైతే ఖచ్చితంగా అమెరికాకు రాబోయే రోజుల్లో ఇబ్బందులు తప్పవని చెప్పి కూడా డొనాల్డ్ ట్రంప్ అయితే గుర్తించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఇటు ఏదైతే ఇటు రష్యా అదేవిధంగా ఉక్రెయిన్ యుద్ధాన్ని కూడా ఇటు జరుగుతూ ఉంది కాబట్టి ఆ యుద్ధాన్ని ఇటు నేను ఆపాలి, ఆ యుద్ధాన్ని ఆపిన తర్వాత ఖచ్చితంగా నాకు నోబెల్ బహుమతి వస్తుందన్న ఆశలో డొనాల్డ్ ట్రంప్ అయితే ఉన్నాడు. ఎందుకంటే ఆయన రెండవసారి ఇటు అమెరికాకు అధ్యక్షుడు అయ్యాడు. కానీ రెండవసారి అధ్యక్షుడిగా గెలిచినప్పటి నుంచి కూడా ఆయన చేస్తున్నటువంటి ఏదైతే పనులు కానివచ్చు, తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు కానివచ్చు, ప్రపంచ దేశాల పట్ల ప్రపంచ దేశాల నుంచి కూడా విమర్శలు వ్యక్తమవుతా ఉన్నాయి. తాజాగా ఇటీవల ఏదైతే ఆయన టారిఫ్ల పెంపు ఉందో ఈ టారిఫ్ల పెంపు పట్ల ప్రపంచ దేశాల నుంచి తీవ్రంగా వ్యతిరేకత కూడా వ్యక్తమవుతా ఉంది. అంతకుముందు ఏదైతే భారత్ అదేవిధంగా పాకిస్తాన్ మధ్య ఉన్నటువంటి ఏదైతే operation sindoor యుద్ధాన్ని నేనే ఆపానని చెప్పి కూడా ఆయన ప్రకటించుకోవడం, ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే డొనాల్డ్ ట్రంప్ అంటే ఖచ్చితంగా నాకు నోబెల్ బహుమతి వస్తుంది అని చెప్పి కూడా ఆయన మొదటి నుంచి కూడా పలుమార్లు చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. అయితే ఈ భేటీలో తాజాగా ఆగస్టు పదిహేనవ తేదీ జరగబోయే ఈ రష్యా అదేవిధంగా అమెరికా అధ్యక్షుల భేటీలో పలు అంశాలు చర్చకు వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది. ప్రధానంగా రష్యా అదేవిధంగా ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపాలనే డిమాండ్ ఈ రష్యా ముందు ఉంచబోతా ఉన్నారు అమెరికా అధ్యక్షుడు. ఇప్పటికే ఏదైతే ఉక్రెయిన్లోని భూభాగాలను కూడా రష్యా ఇప్పటికే చాలా వరకు భూభాగాలను స్వాధీనం చేసుకుంది. ఆ స్వాధీనం చేసుకున్నటువంటి భూమా భూభాగాలను తమ దేశంలో ఇప్పటికే కలిపేసుకున్నామని చెప్పేసి కూడా ఇటు రష్యా ప్రకటించింది. దీనికి సంబంధించి కూడా అధికారిక ప్రకటన ఆ పదిహేనవ తేదీన వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది. మరొక వైపు ఇటు ఉక్రెయిన్ నాటోలో చేరకుండా కూడా ఇటు అమెరికాను ఇప్పటికే అమెరికా దగ్గర రష్యా అధ్యక్షుడు ఈ మీటింగ్లో మాట తీసుకునే అవకాశం కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఉక్రెయిన్ కనుక ఈ నాటోలో చేరితే ఖచ్చితంగా భవిష్యత్తులో రష్యాకు ఇబ్బందులు తప్పవు. కాబట్టి సో ఆ కండిషన్ పైన ఆయన యుద్ధాన్ని ఆపే అవకాశం ఉన్నట్టుగా కూడా ఇటు రాజకీయ విశ్లేషకులు అయితే దీనిపై విశ్లేషణలు చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరొక వైపు ఇటు రష్యా నుంచి ఏదైతే ఆ చమురు ఏదైతే వివిధ దేశాలకు దిగుమతి చేసుకుంటున్నారో, ముఖ్యంగా ఇటు యూరోపియన్ దేశాలకు కావచ్చు, అదేవిధంగా ఇటు అమెరికా, అదేవిధంగా ఇతర దేశాలకు ఏదైతే ఉందో దానిలో ఎట్లాంటి భవిష్యత్తులో ఇబ్బందులు లేకుండా చూడాలని చెప్పేసి కూడా ఈ భేటీలో చర్చకు వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది. అదేవిధంగా ఇటు ఉక్రెయిన్ కాపాడడానికి, ఎందుకంటే ఉక్రెయిన్ కాపాడడానికి రష్యాతో దోస్తీ చేసి యుద్ధాన్ని ఆపించానని చెప్పేసి కూడా డొనాల్డ్ ట్రంప్ ప్రకటించుకునే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఇప్పటికే భారత్ పాకిస్తాన్ లాంటి యుద్ధాన్ని నేనే ఆపాను, అదేవిధంగా ఇప్పుడు ఈ యుద్ధం కూడా ఆపితే ఖచ్చితంగా నోబెల్ బహుమతి వస్తుందని చెప్పి కూడా ఇటు ట్రంప్తో పాటు చాలా మంది కూడా దీనిపై ఇప్పటికే విశ్లేషణలు చేస్తా ఉన్నారు. ఈ యుద్ధాన్ని ఆపితే ఖచ్చితంగా డొనాల్డ్ ట్రంప్ ఆశ ఏదైతే ఉందో ఆయనకు నోబెల్ ప్రైజ్ కావాలని చెప్పేసి కూడా పలుమార్లు ఆయన ఇప్పటికే ప్రకటించుకున్నారు. నాకు ఖచ్చితంగా ఈసారి వస్తుందని చెప్పేసి కూడా ఈ నేపథ్యంలోనే ఆయనకు ఈ నోబెల్ ప్రైజ్ కూడా వచ్చే అవకాశం కనిపిస్తా ఉంది. ప్రధానంగా ఈ యుద్ధం ఏదైతే రష్యా ఉక్రెయిన్ యుద్ధం కూడా మూడు సంవత్సరాల యుద్ధానికి తెరపడే అవకాశాలు ఉన్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. అలాస్కాలో జరిగే ఈ పదిహేనవ తేదీన జరిగే ఇరు దేశాల అధ్యక్షుల భేటీలో ఇవన్నీ కూడా ప్రధాన అంశాలుగా మారబోతా ఉన్నాయి. ఒకవేళ రష్యా కనుక ఆ డొనాల్డ్ ట్రంప్ చెప్పినటువంటి మాటకు యుద్ధం ఆపేస్తానని చెప్పేసి ఏదైతే ప్రకటన చేసే అవకాశం వస్తే ఖచ్చితంగా ఇటు ఈ ఇద్దరి అధ్యక్షులతో పాటు ఉక్రెయిన్ అధ్యక్షుడు కూడా ఈ యొక్క భేటీకి వచ్చే అవకాశం కనిపిస్తుంది. ముగ్గురు అధ్యక్షులు కూడా వచ్చి ఆ యుద్ధాన్ని సంయుక్తంగా ఆపుతున్నట్టు కూడా ప్రకటించే అవకాశం కూడా ఉండే అవకాశం కూడా కనిపిస్తా ఉంది. అదేవిధంగా ప్రధానంగా ఏదైతే ఈ దేశాలు ప్రధానంగా రష్యా కనుక ఈ విధంగానే ఉంటే ఇప్పటికే ఇటు ఇండియాకు ఇటు ఆయిల్ విషయంలో ఇటు సరఫరా చేస్తూ ఉంది. అదేవిధంగా ఈ చైనా, ఇండియా, రష్యా ఈ మూడు దేశాలు కనుక ఏకతాటిపైకి వస్తే భవిష్యత్తులో ఇటు ఆర్థికంగా కూడా అమెరికాకు ఇబ్బందులు తలెత్తుతాయని చెప్పేసి కూడా ముందే గ్రహించినటువంటి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సో తాజాగా సో ఈ యొక్క భేటీకి ఆయన ఓకే చెప్పినట్టుగా కూడా తెలుస్తా ఉంది. పదిహేనవ తేదీన అలాస్కాలో జరిగే ఇరు రాష్ట్ర ఇరు దేశాల అధ్యక్షుల భేటీలో ఇవన్నీ కూడా ప్రధాన అంశాలుగా మారబోతా ఉన్నాయి. మరొక పక్క ఇటు రష్యా ఏదైతే మొదటి నుంచి చెప్తా ఉందో నాటోలోకి వెళ్లకుండా ఉక్రెయిన్ నివారించాలని చెప్పేసి కూడా సో దానిపైన కూడా ఒక అష్యూరెన్స్ ట్రంప్ వద్ద నుంచి రష్యా అధ్యక్షుడు తీసుకునే అవకాశం కనిపిస్తా ఉంది. ఇక ఖచ్చితంగా నోబెల్ బహుమతి ట్రంప్కు వస్తుంది, ఈ యుద్ధాన్ని కనుక ఆపిస్తే అమెరికా అధ్యక్షుడికి నోబెల్ బహుమతి వస్తుంది అని చెప్పేసి కూడా ఇతర దేశాల నుంచి ఇప్పటికే కొన్ని వార్తలు కూడా వస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. దీపిక,
రాజు, రష్యా ఉక్రెయిన్ మధ్య జరుగుతున్న ఈ మూడేళ్ల యుద్ధానికి ఫుల్ స్టాప్ పడే ఛాన్స్ ఉందా ఈ మీటింగ్ తో?
ఇప్పటికే మనం చూసుకున్నట్టయితే మొదటి నుంచి కూడా ఇటు అమెరికా ఇటు ఉక్రెయిన్కు సహకరించింది. ఎందుకంటే ఇటు ఆయుధాల విషయంలో కావచ్చు, ఇటు ఆర్థిక పరమైనటువంటి విషయాలు కావచ్చు, మొదటి నుంచి కూడా ఉక్రెయిన్కు అమెరికా సహాయం చేసింది. అయితే గత కొన్ని కారణాల వల్ల, ఎందుకంటే ఇప్పటికే ఇటు ఉక్రెయిన్ అధ్యక్షుడితో కూడా అమెరికా అధ్యక్షుడు రెండు సార్లు మూడు సార్లు భేటీ కూడా కావడం జరిగింది. ఆ తర్వాత నుంచి జరిగినటువంటి పరిణామాలు కావచ్చు, అదేవిధంగా అమెరికా ఇతర దేశాలపై విధిస్తున్నటువంటి టారిఫ్ల విషయంలో తర్వాత కావచ్చు, అమెరికా ఒకసారిగా ఇటు రష్యా వైపు తిరగడం జరిగింది. ఎందుకంటే రష్యా ఇప్పటికే చాలా పవర్ఫుల్ దేశంగా ఎదుగుతా ఉంది ఉంది కాబట్టి అమెరికా తర్వాత. సో ఈ నేపథ్యంలోనే ఇటు మరొక వైపు ఇటు ఇండియా కూడా అమెరికా విధిస్తున్నటువంటి టారిఫ్లను ఖచ్చితంగా మేము ఎదుర్కొంటామని చెప్పి కూడా ఏదైతే భారతదేశం కూడా ప్రకటించిన నేపథ్యంలో ఇటు భారతదేశము చైనాకు రష్యాకు దగ్గర అవుతుంది కాబట్టి ఈ మూడు సంవత్సరాల యుద్ధాన్ని అడ్డం పెట్టుకొని ఖచ్చితంగా ఈ యుద్ధాన్ని ఆపించాలని ఒకటి, అదేవిధంగా ఈ మూడు దేశాలు ఏవైతే ఏకతాటిపైకి వస్తున్నాయని చెప్పి గ్రహించినటువంటి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సో ఈ రెండు ఒకేసారి అయ్యే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది కాబట్టి వన్ షాట్ టూ బర్డ్స్ అన్నట్టుగా కూడా యుద్ధం ఆపినట్టు ఉంటుంది ఒకటి. రెండవ అంశము ఈ మూడు దేశాలపై కూడా ఏకతాటిపైకి రాకుండా నిలువరించేందుకు, ప్రధానంగా రష్యాను నిలువరించేందుకు కూడా ఈ యొక్క మీటింగ్ పనికొస్తుందని చెప్పేసి కూడా డొనాల్డ్ ట్రంప్ భావిస్తా ఉన్నారు.
Right
ఈ మూడు సంవత్సరాల యుద్ధంలో ఖచ్చితంగా ఈ యుద్ధానికి ఫుల్ స్టాప్ పడబోతా ఉంది ఆగస్టు పదిహేను చర్చల తర్వాత అని చెప్పేసి కూడా ఇటు అమెరికా కూడా భావిస్తా ఉంది. ప్రపంచ దేశాల నుంచి కూడా సో ఈ విధంగానే ఊహాగానాలు అయితే వస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది Deepika.
right Raju, thank you.